కొనుగోలుచేసిన పొలాన్ని కబ్జా చేసేందుకు కుట్ర, రాజకీయ రంగు పులిమి లబ్ధి పొందేందుకు కురువ మహాలక్ష్మి వ్యూహం. మీడియా ముందుకు ఉల్లి నాగేష్.
పేరు ఉల్లి నాగేష్. గత 20 సంవత్సరాల నుంచి వ్యవసాయము, వ్యాపారము చేసుకుంటున్నాను. గత 5 సంవత్సరాల క్రితము పూర్వం మహాలక్ష్మి పక్కిరాయ గారి దగ్గర 2 ఎకరాల 37 సెంట్లు కొనుగోలు చేసి రిజిస్టర్ చేయించుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు నేనే అనుభవంలో ఉన్నాను. దానికి సంబంధించిన revenue records, adangal copy, revenue records, adangal copy అన్నీ నా దగ్గర ఉన్నాయి. నేను ఆమె మీద ఎలాంటి దౌర్జన్యాలు చేయలేదు. కేవలం ఆరోపణలు చేసి నా పొలం కబ్జా చేయాలని చూస్తుంది. నేను ఎమ్మెల్యే అఖిలప్రియ గారి పేరు చెప్పి ఎక్కడా దౌర్జన్యాలు చేయలేదు. అటువంటి దౌర్జన్యాలు మేడం గారు కూడా ఎంటర్టైన్ చేయరు. దీనికి మహాలక్ష్మి రాజకీయ రంగు పులిమి లబ్ధి పొందాలని చూస్తుంది. పోలీసు వారు దీని మీద విచారించి ఆమె మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. భవిష్యత్తులో ఆమె నేను కొనుగోలు చేసిన పొలం దగ్గరకు రాకుండా ఉండాలని కోరుతున్నాను. మీడియాపై నాకు గౌరవం ఉంది. మీడియాలో ఏమైనా ఆరోపణలు చేసే ముందు నా యొక్క వివరణ కూడా తీసుకోవాలని మీడియా మిత్రులను కోరుతున్నాను. నేను కొనుగోలు చేసిన పొలంపై ఎలాంటి కోర్టు స్టే లేదు. మహాలక్ష్మి చేసేవన్నీ తప్పుడు ఆరోపణలు. సిరివెలలో దాదాపు 15 మంది దగ్గర అప్పు చేసి వారిని బెదిరించడం వల్ల వారు కోర్టును ఆశ్రయించడం జరిగింది. దీనిపై పోలీసు వారు విచారించి నాకు న్యాయం చేయాలని పత్రికాముఖంగా, మీడియా ముఖంగా కోరుతున్నాను. నేను కొనుగోలు చేసిన పొలం తప్ప మిగతా పొలంలోకి ఏ రోజు వెళ్ళలేదు. పొలం సంబంధించి రికార్డు, ఎవిడెన్స్, పాస్బుక్ ఉంది, రిజిస్టర్ డాక్యుమెంట్. అది డ్రామా, మొత్తం డ్రామా.
మీరు దాడి చేయకుండానే.
మేము కొట్టడం వల్ల ఆమె పోలేదు సార్. కేసు కట్టియాలని ఆమె పోతుంది. ఆమెనే కొడలు తీసుకొని సురేంద్రపై దాడి చేసింది. మేము ఎక్కడ కంప్లైంట్ ఇస్తామని చెప్పి ఆమెనే ముందు ముందు జాగ్రత్త చర్య చేసి 10 గంటలకు స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి రాత్రి 9 గంటలకు పోయి అడ్మిట్ అవుతుంది సార్, కేసు కట్టియాలని. ఆమె మాపై దాడి చేయకుండా మా పొలం జోలికి రాకుండా మీరు చేయాలని కోరుతున్నాను. దయచేసి ఈ విషయంలో ఎమ్మెల్యే గారి పేరు చెప్పి ఆమెకు చెడ్డ పేరు తేవాలని చేయొద్దు దయచేసి. దీనికి రాజకీయ రంగం పులిమి అనవసరంగా ఎమ్మెల్యే గారికి చెడ్డ పేరు తేవాలని చేయొద్దు దయచేసి.